తెలుసుకోవచ్చమ్మా. cm ramesh గారు అనర్గళంగా ఈ దేశం గురించి కాస్త క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి అమ్మ. మన budi mutyala naidu గారు ఉన్నారంటే ఈ నియోజకవర్గం గురించే సరిగా పల్లెటూరులో ఎవరు ఏంటనే విషయం తెలియలేని వ్యక్తి అమ్మ ఆయన. cm ramesh గారు పార్లమెంట్లో అనర్గళంగా 3 భాషల్లో మాట్లాడి ప్రధానమంత్రి పక్కన కూర్చొని ఏది తేవాలన్నా ఏ పథకం తేవాలన్నా ఖచ్చితంగా తీసుకొచ్చి ఈ Anakapalli పార్లమెంట్ని డెవలప్ చేసే దమ్మున్న నాయకుడమ్మా cm ramesh గారు.
ఓకే.
అందువల్ల cm ramesh గారికి మేము ఓట్ చేద్దాం అనుకుంటున్నామమ్మా.
ఓకే. కొత్త పరిపాలన కోరుకుంటున్నారు అయితే.
కొత్త పరిపాలన కోరుకుంటున్నామమ్మా.
ఓకే. మరి కొత్త పరిపాలనైనా మీ కష్టాలు ఇవన్నీ తీరుతాయా?
ఎప్పుడు కూడా పడవ నీటి మీద ప్రయాణం చేసేటప్పుడు నడిపించే సారథి గొప్పడై ఉండాలమ్మా. అంత పెద్ద మహాభారతాన్ని శ్రీకృష్ణ భగవానుడు నడిపించాడు కాబట్టే వీళ్ళు విన్నారమ్మా. అంటే దీన్ని తీసుకెళ్లే పరిపాలన కూలంకషంగా చక్కగా తీర్చిదిద్దగలిగే నాయకుడిని ఎప్పుడైతే ప్రజలు ఎన్నుకుంటారో పరిపాలన అనేది చక్కగా తీర్చిదిద్దబడి ప్రజల బాగోగులన్నీ తీరుతాయమ్మా. లేదు ఏదో వాళ్ళు డబ్బులకే లేదంటే ఇంకోటి ఇంకో మభ్యపెట్టి ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి పిచ్చోళ్ళని ఎన్నుకోవడం వల్ల రాష్ట్రం అధోగతి పాలైపోయి తినడానికి కూడా తిండి లేని పరిస్థితి అయిపోయి బీహారు మిగిలిన రాష్ట్రాల కంటే వెనకబడతనానికి ఈరోజు మన రాష్ట్రం వచ్చేసిందంటే దానికి కారణం సరైన సమయంలో సరైనటువంటి ఓటు వేసే విధానంలో లోపం ఉండబట్టమ్మా.
అమ్మా, ఈసారి ఓటు ఎవరికి వేస్తారు?
పైలా ప్రసాద్ గారు.
పైలా ప్రసాద్ గారికి వేస్తారు.
చేస్తారు.
ఓకే. అయితే ఈసారి నేను అడుగుదాం అనుకున్న ఏంటంటే, లాస్ట్ టైం వైసీపీకి వేశారు. లాస్ట్ టైం మీ దగ్గర ఉంది వైసీపీ. మరి ఎందుకు ప్రభుత్వం మారాలి అనుకుంటున్నారు?
మారాలని కోరిక ఉంది.
ఎందుకు?
ప్రజలు మంచితనం. మేము ఎక్కువ చదువుకోలేదు. మేము కేంద్రం ఓటు బీజేపీకి వేస్తాం.
ఓకే.
అది చాలు.
సో మీకు ఏమైనా అభివృద్ధి ఉందా?
లేదు.
లేదు.
లేదు, ఖాళీ.
సో ఏం కావాలనుకుంటున్నారు?
నాకు పెన్షన్ చాలు.
మీ గ్రామానికి ఏం కావాలనుకుంటున్నారు?
ఊరు అభివృద్ధి అయితే చాలు. మా లక్ష్మణరావుకి ఇస్తే ఆయన అభివృద్ధి చేస్తాడు.
ఓకే.
అది చాలు.
ఊరొకటి అభివృద్ధి కావాలి.
ఆ లక్ష్మణరావుని గుర్తుపెట్టుకుంటే అది చాలు మాకు.
ఓకే. మరి కేంద్రంలో ఎవరో తెలుసా?
అది కమలం గుర్తు అది తెలుసు.
ఐడియా ఉంది అయితే.
అది చాలు మాకు.
ఓకే.
ఊర్లో లక్ష్మణరావుని గుర్తుపెట్టుకుంటే అది చాలు మాకు.
<laughs> ఓకే.
ఇప్పుడు మా కేంద్రం నుంచి ఏది రావాలన్నా లక్ష్మణరావుని పిలిస్తే వస్తుంది. బయట నుంచి కావాలంటే లక్ష్మణరావు తెస్తాడు. అది చాలు మాకు.
ఓకే.
అది చాలు, అంతే.
అంతే. ఈసారి ఓటు ఎవరికి వేయబోతున్నారు?
ఈసారి ఓటు ప్రభుత్వం మారాలని అనుకుంటున్నామండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం చాలా అప్పులు, రాష్ట్రాన్ని చాలా అప్పుల్లో నెట్టేసింది.
ఓకే.
అందువల్ల ఈసారి ముఖ్యమంత్రిని మారిస్తే బాగుంటుంది, జనాలందరూ బాగుపడతారని నా కోరిక.
ఓకే. అప్పులు అంటే మేము ఏ విధంగా అనుకోవచ్చు?
అప్పుల్లో అంటే నేను పని పథకాలన్నీ పెట్టేసి పథకాలు ఎవరికి ఇస్తున్నారంటే అర్హులైన వాళ్ళకి ఇచ్చినా పర్లేదు, కానీ వేస్ట్గా కూర్చున్న వాళ్ళకి, ఆటో వాళ్ళకంటే వాళ్ళు బాధపడవచ్చు. లేకపోతే మహిళలు కొంతమంది 40 ఇయర్స్ దాటిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వడం కూడా నాకు నచ్చలేదు.
అవును. ఓకే. ఎందుకో తెలుసుకోవచ్చా?
తర్వాత ఎందుకంటే వాళ్ళు కష్టపడతారు కదండి, వాళ్ళకి ఎందుకు పథకం ఇవ్వడం?
ఓకే.
60+ అంటే పథకం ఇచ్చినా పర్లేదు. మరి పార్టీ అంటే పథకాలు ఇచ్చే వాళ్ళ సోమరిపోతుల కింద తయారు చేసినట్టే కదా అది.
ఓకే. సో, అయితే మరి ఎంపీ కింద ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
ఎంపీ కింద మన ఉమ్మడి అభ్యర్థి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి cm ramesh గారు పోటీ చేస్తున్నారు.
ఓకే.
ఆయన తప్పకుండా గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటారు. సో, ఆయన మరి అభివృద్ధి తేగలరు అని నమ్ముతున్నారా?
తేగలరండి.
హ్మ్.
ఎందుకు తేగలరంటే ఆయన కేంద్రంలో మంచి పట్టున్న వ్యక్తి, అన్ని భాషలు వచ్చు, అంతా చాలా సక్రమంగా చేసుకోగలరు. కేంద్రంలో ఢిల్లీలో మాట్లాడాలి.
హ్మ్.
ఇప్పుడు మన తెలుగు వాళ్ళు వెళ్ళి ఢిల్లీలో మాట్లాడేసి అక్కడ ఏదో చేసేద్దాం అంటే మనం మాట్లాడడం రానిది అక్కడ మనం వెళ్ళి ఏం చేస్తాం?
హ్మ్.
అంచేత ఆయన ఢిల్లీలో మంచి పట్టున్న వ్యక్తి, మంత్రిగా చేశారు. అందువల్ల ఆయన ఎంపీగా Anakapalli కి చాలా, Anakapalli నియోజకవర్గం, Anakapalli ఓకే, Anakapalli సెగ్మెంటు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. అందువల్ల ఆయన ఇక్కడ పెట్టడం జరిగింది. ఆయన్ని గెలిపించడం న్యాయమే.
ఓకే. గత ప్రభుత్వంలో మీకు ఎలాంటి అభివృద్ధి లేదు అనంటారా?